హలో ఫుడీస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి Whole Chicken Dum Biryani. ఎలా చేయాలో కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను, చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. ముందుగా 4 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని వాటిని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా. తర్వాత వాటిని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కంప్లీట్గా అవి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 గ్రీన్ చిల్లీస్ తీసుకుని వాటిని స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. కావాల్సినంత కొత్తిమీర, పుదీనాను కూడా తీసుకొని వాటిని కట్ చేసేసుకొని వాటర్లో వేసుకొని కడిగేసుకోవాలి శుభ్రంగా. నెక్స్ట్ ఆ చికెన్ బర్డ్ని తీసుకొని దానికి శుభ్రంగా పసుపుని అద్దేసేయాలి. ఏం మిక్స్ చేయకూడదు, ఓన్లీ పసుపే. వీడియోలో చూపిస్తున్న విధంగా అద్దుకోవాలి. అండ్ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి దాన్ని కాల్చుకోవాలి. ఇన్ కేస్ దాని మీద ఏమన్నా హెయిర్ ఉన్నా, ఏమన్నా వేస్టేజ్ లాంటిది ఏమన్నా మీద ఉన్నా అది కాలిపోతుంది అనమాట. కాల్చేసిన తర్వాత దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు నెక్స్ట్ అదే ప్రాసెస్. క్లీనింగ్ అయిపోయింది. కోడికి కాస్త ఎలివేషన్ ఇద్దాం.
నేనెవరో ఏంటో మీ అందరికీ బాగా తెలుసు కదా. పూల్చంద్ త్రిపాఠి ఉరఫ్ మున్నా.
భయ్యా భయ్యా
భయ్యా ఏసేనాయన్ని ఎందుకు ఇంత స్వేచ్ఛ ఇచ్చా వీడికి? బోసడికి నేను అమరుణ్ణి.
నెక్స్ట్ బర్డ్కి వచ్చేసేసి ఎడ్జెస్ రెక్కలు కానీ అవన్నీ కట్ చేసేసుకోవాలి. రెక్కలు కట్ చేసేసుకున్న తర్వాత అండ్ కంప్లీట్గా స్కిన్ మీద మనం నాట్లు పెట్టుకోవాలి. నాట్లు పెట్టుకోకపోతే మసాలా సరిగ్గా పట్టదు, అందుకని చెప్పేసి నాట్లు పెట్టుకోవాలి. నాట్లు అంటే ఊరికేదో ఉట్టి స్కిన్ మీద అంటే పైన పైన కాదండి, కొంచెం లోపల వరకు దిగేటట్టు మనం నాట్లు పెట్టుకోవాలన్నమాట.
నాట్లు పెట్టేసిన తర్వాత ఆ బర్డ్ని ఒక 3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి బాగా. వాషింగ్ అయిపోయిన తర్వాత ఆ బర్డ్ని ఒక పెద్ద సైజు బౌల్లోకి తీసుకొని సరిపడినంత కారం, కావాల్సినంత ఉప్పు మీద చల్లుకొని ఒక 50 ml వరకు కర్డ్, లేదంటే ఒక 100 ml కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. గ్రేవీ కొంచెం ఎక్కువ రావాలంటే కర్డ్ అండ్ ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అండ్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సరిపోద్దండి బిర్యానీ మసాలా, ఒకటే బర్డ్ ఉంది కాబట్టి. ఎక్కువ వేసుకుంటే మనకి చేదు వచ్చేస్తుంది. అండ్ కాస్త లెమన్, దానికి ఆ బర్డ్కి కంప్లీట్గా పట్టేదాకా ఆ మసాలాను అద్దుకోవాలన్నమాట. అయిపోయిన తర్వాత నేను ఆనియన్స్ ఫ్రై చేసి వేస్తానండి ఎప్పుడు దమ్ బిర్యానీలో, టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఆనియన్స్ని అలా ఫ్రై చేసేసుకుని ఆయిల్లో ఆ బయట పైన వేసేసేయాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అది కూడా కాస్త ఆయిల్లో వేయించుకుని వేస్తాను, దాంట్లో ఆ పచ్చి వాసన పోవడానికి. వేసేసిన తర్వాత ఏదైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించామో అదే ఆయిల్ని దాని మీద వేడి ఆయిల్ని పోసేసేయాలండి. పోసేసిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకుని పెట్టుకుని ఉన్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని అండ్ మనం తురుముకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను ఆనియన్స్ వేయడం చూసి మా బుడ్డది కూడా ఆనియన్స్ వేస్తానని చెప్పి గొడవ చేసింది. మా బుడ్డదంతా గుప్పుడు ఆనియన్స్ వేయించాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసేసుకొని నేను స్టవ్ మీద ఒక ఐరన్ ప్లేట్ పెట్టానండి. ఎందుకంటే ఆ ఫ్లేమ్ అనేది డైరెక్ట్ బౌల్కి తగలకూడదు అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ మసాలాలన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా. ఇన్ కేస్ ఆ ఫ్లేమ్ అనేది డైరెక్ట్ తగిలిందనుకోండి బౌల్కి, కింద మాడిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనం కంప్లీట్గా ఫుల్ బర్డ్ దమ్ బిర్యానీ చేస్తాం కాబట్టి నేను కావాలని ఆ మూత పెట్టేసేసి నేను వెయిట్ పెట్టానండి. వెయిట్ పెడితేనే మనకి బాగా బాయిల్ అవుతుంది చికెన్, లేదంటే సరిగ్గా బాయిల్ అవుతుంది. ఎందుకంటే ఆవిరి అనేది బయటికి వెళ్ళకూడదు కదా. నేను 1 kg బర్డ్కి 1 kg rice వేసానండి. ఇప్పుడు మనం రైస్లలో వేసేది ఆయిల్ అండ్ బిర్యానీ ఆకులు అండ్ చెక్క, లవంగాలు, సాజీరా అండి, అంతే. అండ్ వచ్చేసేసి మనకి 1 kg rice ఏస్తాం కాబట్టి మనం ఆల్మోస్ట్ ఇంటూ 4 రేషియో వాటర్ ఎయాలండి. అప్పుడే మనకి పలుకులు పలుకులుగా రైస్ వస్తుంది. లేదు 1:2 వేస్తే సరిగ్గా రాదు. ఇది రైసు చిమిడిపోయే అవకాశం ఉంటదండి. చూసుకుని ముందే కరెక్ట్‌గా వాటర్ ఏసుకోవాలి. అండ్ ఒక్కసారి రైస్ చెడిపోయిందంటే మొత్తం కంప్లీట్‌గా బిర్యానీ టేస్ట్ మొత్తం పోద్ది. అసలు తిన్న ఫీల్ కూడా ఉండదు మనకి. అన్నీ వేసేసి ఒక 20-30 మినిట్స్ కుక్ చేయాలండి. మనకి రైస్ అనేది తేలిపోద్ది పైకి. మనం అప్పుడు ఉడికిపోయిందని అర్థం చేసుకోవచ్చు. మనం కావాలంటే ఒక రైస్‌ని చేతిలోకి తీసుకొని మనం ప్రెస్ చేసి చూస్తే అర్థమైపోద్ది. అండ్ రైస్ కంప్లీట్‌గా బాయిల్ అయిపోయిందండి. నేను పక్కకి ఒక బౌల్‌లోకి తీసేసుకున్నాను. దాంట్లో ఏమైనా వాటర్ కంటెంట్ ఏమన్నా గాని పోద్దండి కంప్లీట్‌గా. మన మున్నాబాయి కూడా ఎంతవరకు ఉడికాడో చూద్దాం. సో, నేను ఎవ్రీ 15 మినిట్స్‌కి, 20 మినిట్స్‌కి నేను చేంజ్ చేసుకుంటున్నానండి. అంటే చూడండి, నేను ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్‌కి, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్‌కి మారుస్తున్నాననమాట. ఎందుకంటే నేను హోల్ బర్డ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను కదా! ఇండివిడ్యువల్ పీసెస్ అయితే మనం ఎవ్రీ టైమ్ చెక్ చేసుకునే పనేం లేదండి. సో, నేను ఏదైతే ఆ ఇంగ్రీడియెంట్స్ అంతా దానికి పట్టాలని చెప్పేసేసి నేనంతా కంప్లీట్‌గా మళ్ళీ బర్డ్ మీద ఏసేసి, మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ బాయిల్ చేశానండి. మళ్ళీ సేమ్ అండి రిపీట్. సో, మళ్ళీ ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్‌కి మళ్ళీ తిరగేసేసి ఆ కంప్లీట్ గ్రేవీ అంతా దాని మీద ఏసేసి మళ్ళీ కాసేపు ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ మళ్ళీ మూతేసి మళ్ళీ బాయిల్ చేయాలండి మనం అలాగే. ఒక 15 మినిట్స్ బాయిల్ చేస్తే చూడండి ఆ బర్డ్ అనేది ఏ కలర్‌లోకి చేంజ్ అయిపోయిందో. Then మనం ఏదైతే రైస్ ఆల్రెడీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్నామో ఆ రైస్ కంప్లీట్‌గా దాని మీద ఏసేసి, మనం ఏదైతే కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండీ చికెన్‌లో కలుపుకోవడానికి. సో, ఆ కొద్దిగా ఆనియన్స్ కూడా మళ్ళీ అలాగే రైస్ మీద ఏసేసుకొని, కొత్తిమీర, పుదీనా మనం తురుముకున్నది ఉంది కదండీ! అది కూడా మళ్ళీ ఆ రైస్ మీద గార్నిష్ చేసేసుకొని జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్సే దమ్ చేసుకుంటే సరిపోద్దండి. That two లో ఫ్లేమ్‌లో. పొరపాటున కూడా హై ఫ్లేమ్‌లో దమ్ చేయొద్దండి. మొత్తం మాడిపోద్ది. లో ఫ్లేమ్‌లోనే దమ్ చేయాలి. That two only 5 అంటే 5 మినిట్సే దమ్ చేయాలండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మన చికెను కుక్ అయిపోయింది. అండ్ రైస్ కూడా కావాల్సినంత బాయిల్ అయిపోయింది. ఇంకేం ఎక్స్ట్రా చేసినా మొత్తం మళ్ళీ టేస్ట్ అంతా పోద్దండి. సో, ఒక్క 5 మినిట్స్ మనం అలా దమ్ చేసేసి, మనం కంప్లీట్‌గా దాని మీదే వదిలేయండి. ఆ ప్లేట్ ఉంది కదా! ఐరన్ ప్లేట్ మీదే మనం ఆ బౌల్‌ని అలాగే వదిలేసేయాలి. అండ్ తర్వాత మనం చూసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. పలుకులు పలుకులుగా వచ్చింది. పీస్ అయితే అసలు కొంచెం కూడా మాడలేదండి. అండ్ that two and నీట్‌గా బాయిల్ అయింది. బేకింగ్ చాలా బాగా అయిందండి పీస్ కూడా చూడండి. సో, మన మిషన్ సక్సెస్ అయిందనమాట. ఇంత కూడా ఫెయిల్ అవ్వలేదు. నేను ఫస్ట్ టైమ్ చేశానండి ఈ రెసిపీ. నేను అంతకుముందు ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. ఇంకా మన Whole Chicken Dum Biryani రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తినేయడమే.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏమైనా రెసిపీస్ నాకు ఏమైనా సజెస్ట్ చేస్తే కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోస్‌ని అందరికీ షేర్ చేయండి. Thank you.